GitaMadhurimalu. ధర్మ సంస్థాపనార్థాయ. భగవద్గీతలోని నాలుగవ అధ్యాయమైన జ్ఞానకర్మ సన్యాస యోగంలో కృష్ణ పరమాత్మ ముందే జ్ఞానానికి వెళ్లకుండా తన అవతార రహస్యం గురించి చెప్పుకొస్తున్నాడు. అందులో అవతారానికి మనుష్య జన్మకి మధ్య భేదాలు చూస్తాము. మనుష్య జన్మ అజ్ఞానం వల్ల ఏర్పడితే భగవానుని జన్మ తను కోరి ధర్మ సంస్థాపనార్థం తీసుకునే జన్మ. ముందుగా దానికి సంబంధించిన శ్లోకం చూద్దాం. నాలుగవ అధ్యాయంలో ఎనిమిదవ శ్లోకం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. తనది మాయా మానుష వేషమని, ధర్మాన్ని రక్షించటం కోసం వస్తున్నానని, లోక సంగ్రహం కోసం వస్తానని, ఎప్పుడు అధర్మం పెరిగిపోయినా తను అవతారం తీసుకుంటానని అంత ముందు శ్లోకాల్లో చెప్పాడు. ఇక్కడ ధర్మరక్షణ ఎలా చేస్తాడో చెప్తున్నాడు. భగవంతుడు ఎలా ధర్మాన్ని నిలబెడతాడు, ఎలా అధర్మాన్ని నాశనం చేస్తాడు అంటే ధర్మాన్ని పాటించే వారిని రక్షించటం ద్వారా ధర్మాన్ని నిలబెడతాడు. ధార్మిక పురుషాణం రక్షణేన ధర్మః రక్షితః భవతి. విజ్ఞాన శాస్త్రాన్ని పెంపొందించాలంటే శాస్త్రజ్ఞులను పెంపొందించాలి. సంగీతాన్ని నిలబెట్టాలంటే సంగీత విద్వాంసులను రక్షించుకోవాలి. అలాగే ధర్మాన్ని నిలబెట్టాలంటే ధార్మిక పురుషులను పరిరక్షించుకోవాలి. సాధూనాం పరిత్రాణాయ, నేను ధార్మిక పురుషులను రక్షించటం కోసం అవతారం ఎత్తుతాను. అధర్మాన్ని ఎలా నాశనం చేస్తాడు? అధార్మిక పురుషాణం నాశనేన అధర్మః నష్టో భవతి. వినాశాయ చ దుష్కృతాం, దుష్టులను నాశనం చేయటం ద్వారా అధర్మాన్ని నాశనం చేస్తాను. అంటే శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేస్తాడు. ప్రార్థన శ్లోకాల్లో వస్తుంది. భీష్మద్రోణ తటా జయద్రథ జలా గాంధార నీలోత్పల శల్యగ్రాహవతీ కృపేణ వహని కర్ణేన వేలాకులా అశ్వత్థామ వికర్ణ ఘోర మకర దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవై రణనది కైవర్తక కేశవః. తార్కికంగా ఆలోచిస్తే కౌరవుల సైన్యం సంఖ్యాపరంగా శక్తిపరంగా కూడా బలమైనది. శక్తే కాదు, కుయుక్తులు కూడా తెలిసిన వారు దుర్యోధనుడు, శకుని. ఒక్క భీష్మాచార్యులే పాండవుల సైన్యాన్ని చీల్చి చెండాడగలడు. ద్రోణాచార్యుడు పాండవులకు గురువు కాబట్టి గురువుగా ఆయనకు తన శిష్యుల బలహీనతలు తెలుసు.
ఇన్ని విశేషాలు వీరి వైపు ఉన్న కౌరవులు ఎందుకు గెలవలేదు? పాండవులు ఎందుకు గెలిచారు? కైవర్తక కేశవః, కేశవుడు వారి వైపు ఉండబట్టి, ఆయన శిష్ట రక్షణం దుష్ట శిక్షణం చేయబట్టి. అధార్మిక పురుషులను రెండు రకాలుగా శిక్షించవచ్చు. దుష్ట శిక్షణకు సామదాన భేద దండోపాయాలు అంటారు. అంటే ముందే దండోపాయం జోలి పోకుండా సామదాన భేదాల ద్వారా ఆ వ్యక్తిలో మార్పు తీసుకురావచ్చు. అధర్మం నుంచి ధర్మం వైపుకు నడిపించవచ్చు. భగవంతుడు ఆ పని ఎప్పుడూ చేస్తాడు. రావణాసురుడిని ఇవాళ పోయి రేపు రా అన్నాడు భగవంతుడు. దుర్యోధనుడికి కూడా ఒక అవకాశం ఇచ్చాడు. తన దూతగా వెళ్ళి పాండవులకు ఐదు ఊళ్ళన్నా ఇమ్మని అడిగితే ఐదు ఊర్లు కాదు కదా, సూది మొన మోపేంత స్థలం కూడా ఇవ్వనన్నాడు. తస్మాత్ యుద్ధస్య భారత, అర్జున యుద్ధం చెయ్యి అన్నాడు. భగవంతుడు ధర్మాన్ని ఇంకో పద్ధతిలో కూడా నిలబెడతాడు. అదెలా? క్షత్రియులను బ్రాహ్మణులను రక్షించటం ద్వారా. వీరిద్దరూ వీరి పద్ధతిలో ధర్మాన్ని నిలబెడతారు. క్షత్రియుడు అధార్మిక వ్యక్తిని శిక్షించటం ద్వారా ధర్మాన్ని రక్షిస్తాడు. బ్రాహ్మణుడు ధర్మాన్ని బోధించటం ద్వారా ధర్మాన్ని రక్షిస్తాడు. బ్రాహ్మణుడు తన బోధ ద్వారా విలువలను పెంపొందిస్తాడు. దయానంద స్వామీజీ అద్భుతంగా అంటారు, ఒక విలువ యొక్క విలువకు మీరు విలువనిచ్చినప్పుడే ఆ విలువను విలువ అని అంటారు. భగవంతుని అవతారం చూస్తే కృష్ణ పరమాత్మ రెండూ చేశాడు. ధర్మరాజు లాంటి ధర్మ పురుషులను రక్షించాడు, దుర్యోధనుడి లాంటి అధర్మ పురుషులను చంపించాడు. ఇది కృష్ణుని యొక్క క్షత్రియ ధర్మం. గీత బోధించటం ద్వారా ధర్మాన్ని నిలబెట్టాడు. ధర్మ సంస్థాపనార్థాయ, తన అవతారం ఎత్తడానికి వెనుకనున్న ఉద్దేశాన్ని చెప్పాడు. ఏమిటది? ధర్మాన్ని రక్షించటానికి. విష్ణుమూర్తి ఎత్తిన పది అవతారాల్లో రామావతారం, కృష్ణావతారం శ్రేష్టమైనది. రామావతారంలో తానే ధర్మానికి ప్రతీకగా నిలిచాడు. రాముని చరిత్రను రామ అయనం అంటారు. అందువల్ల రామాయణం అని పేరు వచ్చింది. రాముడు గడిపిన జీవన విధానం. కృష్ణ పరమాత్మ ధర్మాన్ని బోధించాడు. అందువల్ల రాముడు చేసింది చేయండి, కృష్ణుడు చెప్పింది చేయండి అంటారు. కృష్ణుడు వెన్న దొంగిలించాడు, ఆయనకి ఎనిమిది మంది భార్యలు ఉన్నారు అని విమర్శిస్తారు. కానీ ఆయన చిటికెన వేలుతో గోవర్ధనగిరి ఎత్తాడు. ఇంకా ఎన్నో లీలలు ప్రదర్శించాడు. అవి ఎవరు చూడరు. అయినా వాటిని వదిలేసి ఆయన చెప్పిన బోధని పట్టుకోండి అంటున్నారు స్వామీజీ. సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలోనూ నేను అవతారం ఎత్తుతాను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ అక్షరాల ప్రతి ఒక్క యుగంలోనూ వస్తాను అని కాదు అర్థం. ఎప్పుడు అవసరమైతే అప్పుడు వస్తాను అని అర్థం. ఒక యుగంలోనే పదిసార్లు అవసరం ఏర్పడవచ్చు, ఇంకో యుగంలో అసలు అవసరమే రాకపోవచ్చు. అందువల్ల షరతు ఏమిటంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు వస్తాడు.